మల్టీ లెవెల్ మార్కెటింగ్ ఈ కాన్సెప్ట్ తెలియక చాలామంది దీన్ని ఉచ్చులో పడిపోతున్నారు. యాక్చువల్గా గ్రామీణ ప్రాంతాల్లోకి చాలా వాకిపోయింది. ఎందుకంటే ఎలక్ట్రిక్ స్కూటర్లు ఇస్తామని చెప్పి ఏది 20,000కు 30,000కి స్కూటర్లు ఇస్తాం, అవి కూడా రీక్లెయిమ్ చేసుకోవచ్చు మీరు కొన్నాక అని చెప్తున్నారు. ఆ రీక్లెయిమ్ ప్రాసెస్ ఏంటంటే మీరు ఇంకొక ముగ్గురిని జాయిన్ చేస్తే మీరు కట్టిన 30,000 కూడా మళ్ళీ రీక్లెయిమ్ చేసుకోవచ్చు అనమాట. అవి మీ అకౌంట్లో మళ్ళీ పడిపోతాయి అని చెప్పి. అంటే నువ్వు చేసేదే మోసం, మళ్ళీ ఆ మోసంలో ఇంకొక ముగ్గురిని పార్టిసిపేట్ చేయమనేది ఇంకా పెద్ద మోసం. వెస్టీజ్ అని చెప్పేసి ఒకటి ఉంది. సేమ్ ప్రోడక్ట్ బయట ఎంత దొరుకుతుంది, 10 రూపాయలకు 20 రూపాయలకు దొరికితే అదే ప్రోడక్ట్ ఆ వెస్టీజ్ కంపెనీలో 100 రూపాయలకు దొరుకుతుంది. ఎందుకంటే మీరు ముగ్గురిని జాయిన్ చేయాలి కదా, జాయిన్ చేసినప్పుడు ఆ కమిషన్ మీకు వస్తుంది. జస్ట్ అందులో మిగిలే 90 రూపాయలలో మీకు 30 రూపాయలు ఇస్తాడు. ఆ 30 రూపాయలనే మీరు ఆ కమిషన్ అని చెప్పి ఫీల్ అవుతారు. బట్ యాక్చువల్ ట్రూత్ ఏంటంటే మీ పైసలు మీకే ఇస్తున్నాడు. ఇన్ఫ్యాక్ట్ తక్కువగా వచ్చే ప్రోడక్ట్ని ఎక్కువగా కొనుక్కుంటారు. సో ఈ మధ్యలో ఇది ఎక్కువగా అయిపోతుంది గ్రామీణ ప్రాంతాలలో. నేను చాలామందికి చెప్పా, బట్ నో యూజ్. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ ఆ ఉచ్చులో పడిపోయారు. ఇంకా బయటికి రావడానికి చాలా టైం పడుతుంది. ఆ టైము ఆ మనీ అంత కోల్పోయిన తర్వాతనే బయటపడతారు మోస్ట్లీ. ఈ కాన్సెప్ట్ నేను ఆల్మోస్ట్ 2014 నుంచి వింటున్నా. చాలామందికి కూడా చెప్పినా, కొంతమంది తెలుసుకొని బయటపడిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది తెలియక అప్పుడు కేటీఎం బైక్స్ అని చెప్పేసి, డ్యూక్ బైక్ అని చెప్పి మమ్మల్ని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేశారు. బట్ ఓకే, మేము తెలుసుకున్నాం, చాలా రీసెర్చ్ చేసి తెలుసుకొని అందులో ఇన్వెస్ట్ చేయక మా మనీని సేవ్ చేసుకున్నాం. సో ఫైనల్గా చెప్పేది ఏంటంటే డబ్బులు అనేటివి నువ్వు జాయిన్ అయ్యి ఇంకొక ముగ్గురిని రిఫర్ చేస్తే నీకు డబ్బులు రావు. అక్కడ డబ్బులు వస్తున్నాయి అని అంటే వాడి ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నారు, వాడి ఇన్ఫర్మేషన్ వాళ్ళు గ్యాదర్ చేస్తున్నారు. ప్లస్ వాళ్ళ మనీ, ఒక ప్రోడక్ట్ 100 రూపాయలు అయ్యే దగ్గర వాడికి 300 వస్తున్నాయి అంటే ఆటోమేటిక్గా కమిషన్ ఇస్తాడు, 10 20 ఇస్తాడు. ఆబ్వియస్గా 90 రూపాయలు అయితే ఇవ్వడుగా. సో అది గ్రహించి మనమే కొద్దిగా జాగ్రత్తతో ఉండాలని నా విన్నపం. అండ్ దీని గురించి my village వాళ్ళు ఎప్పుడో పెద్ద వెబ్ సిరీస్ కూడా వేశారు. బట్ మేబీ అదంతా ఊర్లలోకు అవేర్నెస్ కలిగించిందో కలిగించలేదో అంత ఐడియా లేదు. అండ్ ట్విట్టర్లో ప్రతిరోజు almost everyday VC Sajjanar sir రోజు పెడుతున్నారు పోస్టులు, మల్టీలెవెల్ మార్కెటింగ్ దాంట్లో ఇరుక్కపోకండి, దాని ఉచ్చులో పడకండి అని చెప్పి. బట్ స్టిల్ ఇవి కొనసాగుతూనే ఉంటాయి. ఎందుకంటే మనం ప్రజలం అంత గ్రీడినెస్తో ఉన్నాం, అంత అత్యాశతో ఉన్నాం.
ఏం పని చేయకుండా 100 రూపాయలు వస్తున్నాయంటే ఎవడైనా జాయిన్ చేపిస్తాడు. రియల్ టైం ఎగ్జాంపుల్ ఏంటంటే మేమే, మా ఫ్యామిలీ ఆల్మోస్ట్ ఒక 4 years back అనుకుంటా, ఒకతను వచ్చి ఒక మా బంధువులు ఒకతను వచ్చి ఏదో గ్యాస్ రిలేటెడ్ రెగ్యులేటర్ దగ్గర పెట్టుకునే వాల్ ఉంటుంది, ఆ వాల్ 3000 రూపీస్కి కొంటే అది బాగుంటుంది అని చెప్పేసి ఎక్స్ప్లెయిన్ చేసిండు. అప్పటికి నేను చెప్పా మా ఫ్యామిలీతోటి, అది వద్దు, అంత మల్టీ లెవెల్ మార్కెటింగ్, ఇంకా ముగ్గురిని జాయిన్ చేపిస్తే మీ డబ్బులు మీకు క్లెయిమ్ అవుతాయి అని చెప్పేసి చెప్పారు. అప్పటికి చెప్పాము మా వాళ్ళకు, అంత పట్టించుకోలేదు. బట్ లేటర్ ఆన్ ఆ వాల్ అనేది ఆల్మోస్ట్ ఒక 1 month 2 monthsలోనే ఖరాబ్ అయిపోయింది. సో నేను దాని తర్వాత ఆథరైజ్డ్ గ్యాస్ డీలర్ల దగ్గరికి వెళ్ళి అడిగితే అదంతా ఫేక్, రెగ్యులేటరే చాలా వరకు ప్రివెంట్ చేస్తుంది. సో ఆ వాల్ అనేది నో యూస్. సో వాళ్ళు చెప్పే మాటలు ఎట్లా ఉంటాయంటే, ఒకవేళ మీకు లీక్ అయినా కానీ ఏం చేయనా కానీ అదే ప్రివెంట్ చేస్తుంది అని చెప్పి చెప్తారు. కానీ అట్లాంటిది ఏమి ఉండదు, ఎందుకంటే అక్కడ సెన్సార్సే లేవు, అది ఎట్లా ప్రివెంట్ చేస్తుంది? సో అది మనం గ్రహించుకోవాలి. సో ఇవన్నీ మల్టీ లెవెల్ మార్కెటింగ్ కిందకి వస్తాయి. దయచేసి ఇవన్నీ గమనించుకొని నిబద్ధతతో పాటిస్తారని కోరుకుంటున్నాను.